TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Shri అమ్మ భగవాన్ అంటారు, మనిషికి ఒక కృతజ్ఞత ఉంటే చాలు, మిగిలిన ఏ దుస్సంస్కారాలు కూడా మనిషిని పట్టవు అని. కృతజ్ఞతకి అంత పెద్దపీట వేశారు భగవాన్.
దేవతలకు మూలం దైవాలకు దైవం, దేవతలకు మూలం దైవాలకు దైవం, దేవాది దేవుడు కల్కి వచ్చిని, దేవాది దేవుడు కల్కి వచ్చిని.
మానవుడికి కృతజ్ఞత అనేది ఉంటే అతడిని ఏ దుస్సంస్కారాలు దరిచేరవని భగవాన్ ప్రబోధిస్తారని కల్కి భగవాన్ భక్తులు తెలిపారు. అంబేద్కర్ Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలోని స్థానిక కూచిమంచివారి అగ్రహారం నందు గల శ్రీ పరంజ్యోతి మానవ సేవా ఆలయం నందు గురువారం కృతజ్ఞతా దినోత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మ భగవాన్ భక్తులు మీడియాతో మాట్లాడుతూ, ప్రతి మానవుడు తన జీవన పయనంలో ఎవరో ఒకరి ద్వారా సహాయం పొందుతారని, అలాగే ప్రతి క్షణం భగవంతుడు కాపాడుతుంటాడని, అందువల్ల వీరందరికీ కృతజ్ఞతలు తెలుపుకోవడం కోసం ప్రతి సంవత్సరం నవంబర్ 14వ తేదీన కృతజ్ఞతా దినోత్సవం జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోందని అన్నారు. కృతజ్ఞతాభావం ఉన్న మానవుడు జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటాడని వెల్లడించారు. సౌజన్య దాసాజీ ఆదేశాల మేరకు కృతజ్ఞతా దినోత్సవంతో పాటు దీపలక్ష్మీ పూజ, క్షీరాబ్ది ద్వాదశ పూజ, శ్రీ పుష్పయాగం, కార్తీక వన సమారాధన కార్యక్రమాలను ఆలయం వద్ద ఏర్పాటు చేశామని తెలిపారు. దీపలక్ష్మీ పూజను పురస్కరించుకుని వందలాది ప్రమిదలతో ఆలయం వద్ద చేసిన అలంకరణలు చూపరులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో అమ్మ భగవాన్ భక్తులు పాల్గొన్నారు.
దేవతలకు మూలం దైవాలకు దైవం, దేవతలకు మూలం దైవాలకు దైవం, దేవాది దేవుడు కల్కి వచ్చిని, దేవాది దేవుడు కల్కి వచ్చిని, మన పద్మమ్మతో కూడి కల్కి వచ్చిని, మన పద్మమ్మతో కూడి కల్కి వచ్చిని. ఇహము తానై పరము తానై, ఇహము తానై పరము తానై, ఇహ పరాల భేదాలను రూపుమాపెని, ఇహ పరాల భేదాలను రూపుమాపెని. కలికాలం కల్మషాన్ని అంతరింపచేయగా, కలికాలం కల్మషాన్ని అంతరింపచేయగా, పద్మావతి సమేతుడై అవతరించెనే, మన పద్మావతి సమేతుడై అవతరించెనే.
అమలాపురం ఆలయంలో శ్రీ పరంజ్యోతి మానవ సేవ దేవాలయం అమలాపురంలో ఈరోజు కృతజ్ఞతా దినోత్సవము ప్రతి సంవత్సరం జరుపుకుంటాము. దానిలో భాగంగా ఈరోజు అమలాపురం ఆలయంలో కృతజ్ఞతా దినోత్సవం సందర్భంగా దీపలక్ష్మి పూజ నిర్వహించాము. ఈ పూజలో అందరూ కూడా భక్తులందరూ కూడా పూజలో పాల్గొని దీపాలు వెలిగించుకున్నారండి. అదేవిధంగా భగవంతుడు మనకి చేసిన ప్రతి సంవత్సరం ప్రతిరోజు కూడా అనుక్షణం అనుక్షణం కాపాడుతూ ఉంటారు. వారి కృతజ్ఞతగా ఒక బుట్ట పుష్పాలు వారి పాదాలకు సమర్పిస్తాము. దాని తర్వాత కార్తీక మాసం సందర్భంగా కార్తీక వన సమారాధన భక్తులందరూ కూడా ఏర్పాటు చేసుకున్నాము. నమస్తే, అమ్మ భగవాన్ శరణం.
అమలాపురం కల్కి మానవ సేవ ఆలయంలో కృతజ్ఞతా దినోత్సవం జరుపుకుంటున్నాము. మరియు పరంజ్యోతి స్వరూపమైన దీపలక్ష్మి పూజను కూడా నిర్వహిస్తున్నాము. ఈరోజు భక్తులందరూ కూడా దీపాలను వెలిగించి దీపం పరంజ్యోతి స్వరూపంగా భావించి భగవంతుడికి ఆ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. జీవితంలో మనకి పుట్టినప్పటి నుంచి భూమి మీదకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మనకి ఎంతోమంది సహాయం చేశారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా ప్రతి క్షణం భగవంతుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. అందరికీ కృతజ్ఞతలు తెలియజేయడంతో పాటు భగవంతుని కూడా స్మరించి భగవంతుడికి ఆ కృతజ్ఞతలు తెలియజేయడం అనేది జరుగుతుంది.
శ్రీ అమ్మ భగవాన్ అంటారు, మనిషికి ఒక కృతజ్ఞత ఉంటే చాలు, మిగిలిన ఏ దుస్సంస్కారాలు కూడా మనిషిని పట్టవు అని. కృతజ్ఞతకి అంత పెద్దపీట వేశారు భగవాన్. అందుకే మన ధర్మాలో కృతజ్ఞతకి ఒక రోజు ఉండాలని నవంబర్ 14th కేటాయించారు. ఆ రోజు కృతజ్ఞతా దినోత్సవం అందరం జరుపుకుంటాము. ఏ మనిషి అయితే ఈ విషయంలో ప్రతి దాని పట్ల కూడా కృతజ్ఞత ఉంటే వెంటనే అవతల మనిషి పట్ల కోపం కానీ అహంకారం కానీ ఇంక ఏ సంస్కారాలు దుస్సంస్కారాలు మనల్ని అంటవు. వెంటనే అవి ఒక అయస్కాంతాన్ని ఒక ఇనుముని ఎలా అయితే వదిలేస్తే తీసేస్తామో అలా వదిలిపోతుంది. ఆ కృతజ్ఞత ఉంటే మనిషి చాలా గొప్ప స్థితికి ఎదుగుతాడు. అందుకే శ్రీ అమ్మ భగవాన్ కృతజ్ఞతకు పెద్దపీట వేశారు. ఈరోజు ఇలా కృతజ్ఞతా దినోత్సవం రోజు ఇలా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ప్రతి మనిషి కృతజ్ఞత పాటించాలి, ప్రతి విషయం పట్ల కృతజ్ఞత పాటించాలి. తల్లిదండ్రుల పట్ల, భగవంతుడి పట్ల, తోటివారి పట్ల, కుటుంబం పట్ల, అందరి పట్ల కృతజ్ఞత ఎప్పుడైతే ఉందో ఆ మనిషి చాలా ఉన్నత స్థాయికి ఎదుగుతాడు. Thank you, thank you అమ్మ భగవాన్.
భగవాన్ శరణం. ఈరోజు కృతజ్ఞతా దినోత్సవంలో అమలాపురంలో అద్భుతంగా జరిగిందండి. దీపలక్ష్మి పూజ కూడా మాకు గైడెన్స్ ఇచ్చారు దాసాజీ, సౌజన్య దాసాజీ వారు.
ఆవిడ ఆదేశాల మేరకు దీపలక్ష్మి పూజ, క్షీరాబ్ది ద్వాదశి పూజ, వన సమారాధన అన్నీ కూడా అద్భుతంగా జరుపుకున్నాము. అలాగే శ్రీ పుష్పయాగం కూడా అద్భుతంగా చేసుకుంటున్నాము. ఇంత బాగా జరిపించినందుకు అమ్మ భగవాన్కి వేల వేల అనంతకోటి కృతజ్ఞతలు.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.